మా ఊరు వాటర్ ట్యాంక్, వాటర్ కోసం మేము పడుతున్న కష్టాలు.
హలో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి వాటర్ రావట్లేదని బోర్ అయితే ఇప్పుతున్నాం మేము. గత రెండు మూడు రోజులుగా వాటర్ అయితే రావట్లేదండి మాకు. మోటార్ అయితే ఇప్పేసామండి. చూడండి మోటార్ అయితే చాలా పాడైపోయింది. నేను మా బావ మోటార్ తేడానికి అయితే నర్సీపట్నం వచ్చేసామండి. మోటార్తో పాటు పైప్ కూడా తీసుకున్నామండి, ఎందుకంటే చాలా పాడైపోయినాయి పైపులు కూడా. ఫ్రెండ్స్, నేను ఇక్కడ మాట్లాడేది మీకు వినిపించకపోవచ్చు, వర్షానికి చాలా తడిసిపోయామండి.
మా ఊరు కష్టాలు గత మూడు రోజుల నుంచి వాటర్ లేక ఊళ్ళో అందరూ ఇబ్బంది పడుతూ ఉంటే పంచాయతీని తీసుకొచ్చినటువంటి మోటార్ ఇది. ఇదే మా యొక్క ట్యాంక్, ఊరు సరబడి ట్యాంక్ ఇది.
ప్రజెంట్ అయితే మేము ఎక్కుతున్నామండి, అదేనండి ట్యాంక్ ఎక్కుతున్నాం. కిందనున్న మెట్లు ఎక్కుతున్నాను, కళ్ళు తిరుగుతున్నాయి.
ఫ్రెండ్స్, ఎత్తైన ప్రదేశాలు ఎక్కేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. చాలా మంది నాలా భయపడుతూ ఉంటారు. ఎత్తైన ప్రదేశాలు ఎక్కేటప్పుడు కళ్ళు కూడా తిరుగుతూ ఉంటాయి, అలాంటప్పుడు చాలా డేంజర్. ఫ్రెండ్స్, పైనుంచి చూస్తే ఈ విధంగా కనిపిస్తుంది. మా ఊరైతే కనిపించదు, ఎందుకంటే ఊరికి కొద్దిగా దూరంలో ఉంది వాటర్ ట్యాంక్, ఎత్తులో ఉంది. ఇవన్నీ మా ఊరు కొండలండి, కొండలు, జీడి తోటలు మొత్తం అన్నీ ఉన్నాయి.
ఫ్రెండ్స్ చూడండి, లోపల అయితే ట్యాంక్ లోపల ఇలా ఉంది.
ఈ పైప్ నుండి వాటర్ ట్యాంక్ పైకి వెళ్తుందండి. ఈ పైపు ట్యాంక్ పైన నిండిన వాటర్ బయటకు పోవడానికి ఉపయోగపడుతుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి వాటర్ మొత్తం బయటకు వస్తుంది. వాటర్ బయటకు వచ్చిందంటే ట్యాంక్ నిండిపోయిందని అర్థం. ఈ పైప్ అయితే ట్యాంక్ శుభ్రం చేసినప్పుడు వేస్ట్ వాటర్ మొత్తం బయటకు పోవడానికి ఉపయోగపడుతుంది. ఈ పైప్ అయితే ట్యాంక్లో ఉన్న వాటర్ ఊర్లోకి పంపించడానికి ఉపయోగపడుతుందండి. ట్యాంక్ నిండిన వెంటనే వాటర్ అయితే ఊర్లోకి వెళ్ళదు, కానీ ఇక్కడ కనిపిస్తున్నటువంటి వాల్ తిప్పితేనే వాటర్ మొత్తం ఊర్లోకి వెళ్తుందండి. ఫ్రెండ్స్, మోటార్ అయితే తీస్తున్నామండి. ఇక్కడ చూడండి పిన్స్ అయితే పెట్టారు, చాలా గట్టిగా ఉన్నాయండి మోటార్ కింద పడిపోకుండా ఉండడానికి.
అలా పెట్టి ఆ కప్పలా పెట్టి ఆ కప్పలా పెట్టి
కిందకా పట్టుకో,
ఎందుకు పట్టుకో, పంపు తేలిక
ఇది బరువు ఉన్నది, ఇదే
అది బరువు ఉంటుంది.
ఫ్రెండ్స్, ఇక్కడ మీకు కనిపిస్తుంది మోటార్ యొక్క details. Power supply two forty ఉంది. మోటార్కి పవర్ సప్లై ఇవ్వడానికి వైరింగ్ చేస్తున్నారండి.
వాటర్ వెళ్తాయి కిందకి. ఆల్రెడీ పై వరకు ఉన్నట్టు వాటర్ ఇక్కడ దాకా ఉంది వాటర్.
ఉన్నాయి, ఫుల్ ఉన్నాయి.
పోయాలి, ఇంకా పోయాలి.
పైలా.
ఉమ్.
మోటార్ లోపల వాటర్ పోయాలంట, నాకు ఇప్పుడే తెలిసింది. వాటర్ పోసిన తర్వాత మళ్ళీ స్క్రూస్ అనేవి బిగిస్తున్నారండి. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, గ్యాస్ కట్స్ ఎలా అనేది అంటిస్తున్నారు. ఇప్పుడు దారంతో చుడుతున్నారండి. ఇలా చుట్టడం వల్ల వాటర్ అనేది పైప్ కి మోటార్ కి మధ్య నుండి లీక్ అవ్వకుండా ఉంటుంది. మళ్ళీ సెలక్ అనేది అంటిస్తున్నారు. ఇప్పుడైతే వాటర్ పంప్ చేయడానికి పంపు బిగించారు. మోటార్ అయితే కింద పడిపోకుండా ఉండడానికి స్క్రూస్ అనేది బిగిస్తున్నారు. ఇక్కడ చూడండి, వైర్ కూడా అటు ఇటు కదలకుండా బిగిస్తున్నారు. ఇప్పుడు మోటార్ పంపు రెండు అటాచ్ చేస్తున్నారండి. ఇక్కడ కనిపిస్తున్నది వాటర్ ఫిల్టర్ చేయడానికి ఉపయోగపడుతుంది. మా ప్రాంతంలో అయితే వాటర్ ఫిల్టర్ అనేసి అంటుంటాం. మరి మీ ప్రాంతంలో ఏమంటారో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. వైర్ కి పైప్ కి కలిపి టేప్ అయితే చుట్టేస్తున్నారు. ఫ్రెండ్స్ దీన్ని ఏమంటారో తెలియదు కానీ స్క్రూస్ అయితే బిగిస్తున్నారండి. మోటార్ వెయిట్ మొత్తం దీని మీదే ఉంటుంది. మోటార్ అయితే బిగించడం కంప్లీట్ అయిపోయిందండి. పైప్ అయితే కిందకు దించుతున్నారు. పైప్ పొడవు అయితే అరవై అడుగులు ఉంటుంది. బోరు యొక్క లోతు అయితే నూట యాభై అడుగుల వరకు ఉంటుందండి.
హలో ఫ్రెండ్స్, చూసారు కదా, గత రెండు రోజులుగా మా ఊరి ప్రజలు మంచినీటి కోసం ఇబ్బంది పడుతున్నారు. ఈ విషయాన్ని మా గ్రామ సర్పంచ్ గారికి తెలియచేయడం జరిగింది. మా గ్రామ సర్పంచ్ గారు స్పందించి వెంటనే మంచినీటి కోసం మోటార్ని అయితే పంపించారు. మా ఊరందరి తరపున గ్రామ సర్పంచ్ గారికి నమస్కారం తెలియజేస్తున్నాను. ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని ఎప్పటికప్పుడు ఫాలో చేస్తుండండి.